Praise the lord అండి. Good morning. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ ఉదయకాల సమయంలో ప్రియ దేవుని బిడ్డలారా, మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి శుభములు దీవెనలు కలుగును గాక. ఈరోజు గుడ్ న్యూస్ ని ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి హెబ్రీలకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం. కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. ఆమెన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవాతి దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించి ముందుకు నడిపించును గాక. ఆమెన్. ఈ రోజున అద్భుతకరమైనటువంటి మాటల చేత దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. ఏమని అంటే, నీ ధైర్యమును విడిచిపెట్టకుడి. నిజంగా మనము ఏ పని చేస్తా ఉన్నా కూడా ధైర్యాన్ని విడిచిపెట్టేటువంటి ఆ స్థితిలో మనం ఉండకూడదండి. మనకు కలిగినటువంటి ధైర్యాన్ని విడిచిపెట్టకూడదు. ఎటువంటి పరిస్థితులు ఎదురైనా కూడా మన బలహీనతలలో మనము ఆ అధైర్యపడకోకుండా ధైర్యం కలిగినటువంటి వారమై మనము ముందుకు కొనసాగించబడతా ఉండాలి. నిజంగా ఈ రోజున అనారోగ్య బలహీనతల వల్ల, లేకపోతే ఆర్థిక పరమైనటువంటి సమస్యల వల్ల నువ్వు భయపడుతూ అధైర్యపడుతూ ఉంటున్నావేమో. అనేక సంవత్సరాలుగా నువ్వు ఆ వివాహం కాక ఎదురు చూస్తున్నావేమో. ఒకవేళ వివాహం అయ్యి కూడా గర్భఫలము లేక నువ్వు ఎదురు చూస్తూ అధైర్యపడిపోతుంటున్నావేమో. మనుషుల మాట వల్ల మాటల వలన నీవు బలహీన పడిపోతా, అధైర్యపడిపోతా, కృంగిపోతా ఉంటున్నావేమో. ఉద్యోగాలు లేక, సరైనటువంటి సక్సెస్ నీ జీవితంలో లేక నువ్వు అధైర్యపడతా ఉంటున్నావేమో. అయితే నీకున్నటువంటి ఆ ధైర్యమును నువ్వు విడిచిపెట్టకుండా నువ్వు ముందుకు కొనసాగించబడు. గొప్ప బహుమానం, దానికి కావలసినటువంటి గొప్ప ప్రతిఫలాన్ని అద్భుతమైనటువంటి రీతిలో పరిశుద్ధాత్మ దేవుడు నీకు అనుగ్రహించబోతున్నాడు, నీకు ఇవ్వబోతున్నాడు. విశ్వాసం ఉంచి దేవుని యొక్క మాటల యందు నమ్మిక ఉంచి నువ్వు అడుగులు ముందుకు వెయ్యి, ప్రార్థించు. దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థించు, విజ్ఞాపన చేయి, మొరపెట్టు. ఖచ్చితంగా దేవుడు నీకు తగిన, నీ యొక్క వెయిటింగ్కి తగినటువంటి సక్సెస్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. మరి అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవించండి. సర్వోన్నతుడా, సజీవుడా, మీకు వందనాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, చక్కటి ఆరోగ్యాలు దయచేయండి. ఈ దిన సమృద్ధి చేత ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించి భద్రపరిచి కృపలో మీరు సహాయం చేయండి తండ్రి. ఎవరికైతే ఎటువంటి ప్రార్థన అవసరతలు ఉంటున్నాయో ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున దీవించి నీ బిడ్డలకి ఆన్సర్ ఇవ్వమని యేసయ్య నామంలో అడిగి వేడుకొని పొందించినాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all. Have a nice day.